అందంగా దర్శనమిస్తాయి. ఈ మండపానికి ముందు ఓ రాతి ధ్వజస్తంభం ఉంది. ఇక్కడే బలిపీఠం కూడా ఉంది.
అతి పురాతనమైన ఈ దివ్యాలయం అద్దంకి రాజుల పాలనలో ఉన్నట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆ కాలంలో పెదవేమారెడ్డి, మల్లారెడ్డి తదితర రాజులు ధూపదీప నైవేద్యాలకు ఈ ఆలయానికి అనేక మాన్యాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అలాగే నన్నయ్య రాయగా మిగిల్చిన మహాభారతాన్ని ఎర్రాప్రగడ ఈ క్షేత్రంలోనే పూర్తి చేసినట్లు చెబుతారు.
Sri Raghunayaka Swamy ఆలయం అతి పురాతనమైనది. త్రేతాయుగం నాటిదిగా పేర్గాంచిన ఈ ఆలయం అనంతరం శిథిలమైంది. అనంతర కాలంలో అద్దంకి రాజుల పరిపాలనా కాలంలో ఈ ఆలయం అభివృద్ధి చెందినట్లు ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఆ కాలానికి చెందిన వేమారెడ్డి, మల్లారెడ్డి తదితర రాజులు ఈ ఆలయంలోని ధూపదీప నైవేద్యాలకు అనేక మాన్యాలిచ్చినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అలాగే నన్నయ్య తిక్కన కవులు రాసి వదలగా మిగిల్చిన మహాభారతాన్ని ఎర్రాప్రగడ కవి ఇక్కడే ఈ క్షేత్రంలోనే పూర్తి చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అతి పురాతన ఈ దివ్యాలయంలో ధ్వజస్తంభం ఉంది. పంచలోహ సమన్విత ఈ ధ్వజస్తంభ దర్శనం పుణ్యదాయకంగా భక్తులు భావిస్తారు.